మిత్రులారా, నేను మా కుటుంబం అంతా కూడా తిరుపతికి వచ్చాం. ఇగో నడక మెట్ల దారి. మా కుటుంబ సభ్యులు కొంతమంది బస్సులో వెళ్ళిపోయారు. నేను మా అమ్మాయి ఇప్పుడు నడిచి మెట్లు ఎక్కబోతున్నాం. ఇప్పటికి ఇది దాదాపు ఇరవై ఐదో సార్ అనుకుంటాను. అంతకు మించి ఇంకా అంతకు ముందు ఇరవై ఐదు సార్లు కన్నా ఎక్కువ సార్లు వెళ్ళాం. ఏదో అప్రాక్సిమేట్ చెప్తున్నాను నేను. వీళ్ళంతా నడిచి మెట్లు ఎక్కుతున్న భక్తులు చూడొచ్చు. స్టార్టింగ్ తొలి మెట్టు ఎక్కేటప్పుడు హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి ప్రారంభిస్తూ ఉంటారు. మనం కూడా స్టార్ట్ చేద్దాం. అలిపిరి మెట్ల దారిలో రెండో గోపురం ఇది. సరే, నువ్వు రెచ్చగొట్టకు దాన్ని. మీద
ఓకేనా? ఇంక లేవే అన్ని మాకు. ఫోన్లో పెట్టు పెట్టు.
సరే, ఫోటో కన్నా ముందు ముందు దాన్ని దాన్ని పట్టుకుని ఎంజాయ్ చేయి.
నా నువ్వే పెట్టు. నా.